అయితే ఒక రోజు ఉంటుందో ఆ రోజు గురించి అన్ని విషయాలు కూడా మీతో నేను పంచుకోవటం అనేది జరుగుతుందండి. ఇవాళ మనకి అక్టోబర్ 1, ఈ యొక్క అక్టోబర్ 1కి మనము అనేక విధాలుగా మనము అనేక అంశాల గురించి మనము మాట్లాడుకుంటున్నాము. దీనిలో భాగంగా ఈ యొక్క అక్టోబర్ 1లో తారీఖులోనే మన ఆంధ్ర రాష్ట్రం అనేది ఏర్పాటు కావటం అనేది జరిగిందండి. మన ఆంధ్ర రాష్ట్రము ఆవిర్భావం అనేది మనకి అక్టోబర్ 1న జరిగింది. దీని వెనక ఎంతో చరిత్ర, అలానే ఎన్నో ఉద్యమాలు, అలానే పొట్టి శ్రీరాములు వారి త్యాగము మనకి ప్రధానంగా గుర్తుకు వస్తాయండి. అప్పట్లో మనము మద్రాసు రాష్ట్రంలో తెలుగు వాళ్ళు ఎంతో బానిసలుగా ఉండేవాళ్ళండి. మరీ ముఖ్యంగా అప్పటి మద్రాసు రాష్ట్రంలో తెలుగు, తమిళ, ఇతర భాషల వాళ్ళందరూ కూడా మనకి కలిసి ఉండేవాళ్ళు. అయితే మనకి తమిళ ఆధిపత్యం అనేది ఎక్కువగా ఉండేది. అలాంటి పరిస్థితుల్లో మనము తెలుగు రాష్ట్రము ఏదైతే మన ఆ తెలుగు మాట్లాడే ప్రజలందరికీ కూడా ఒక ప్రత్యేక రాష్ట్రం కావాలని మనోళ్ళు ఉద్యమాలు అనేది చేయటం జరిగిందండి. ఇది మనం చెప్పుకుంటే ఇప్పుడు మాటల్లోనే మనకి సరిపోతుంది. కానీ ఆనాటి పరిస్థితులు, అలానే ఆనాటి ప్రజలు చేసిన ఈ అనేక ఉద్యమాల ఫలితమే మనము ఇవాళ అనుభవిస్తున్నామండి. అప్పటి మనకి పరిస్థితులు మనకి ఇప్పుడు తెలియవు. కానీ దీని వెనక మనకి గట్టిదైన చరిత్ర, అలానే ఉద్యమం మనకి ప్రధానంగా మనకి కనిపించి తీరుతాయండి. అలా మద్రాసు రాష్ట్రం నుంచి మన వాళ్ళు అందరూ విడిపోయి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రము ఏర్పాటు అనేది చేసుకోవటం అనేది జరిగింది. అలా మన ఆంధ్ర రాష్ట్రము ఏర్పాటు కావటానికి మనకి పొట్టి శ్రీరాములు వారు తమ ప్రాణాన్ని త్యాగం చేశారండి. ఆయన 1952 అక్టోబర్ 19న 58 రోజుల ఉపవాసం అనేది స్టార్ట్ చేసి ఆయన 1952 డిసెంబరు 15న ఆయన ప్రాణత్యాగం అనేది చేయటం అనేది జరిగిందండి. దాదాపు ఆయన 58 రోజులు ఉపవాసం అనేది మనకి పొట్టి శ్రీరాములు గారు చేయటం అనేది జరిగిందండి. ఈ విధంగా మనకి అక్టోబర్ 53 మనకి ఈ యొక్క అక్టోబర్ 1న 1953 అక్టోబర్ 1న మనకి ఆంధ్ర రాష్ట్రం అనేది ఏర్పాటు కావటం అనేది జరిగింది. దీనికి మొదటగా మనకి కర్నూలు అనేది రాజధానిగా మనకి టంగుటూరి ప్రకాశం పంతులు గారు మనకి తొలి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా 1953 నుంచి 1954 వరకు మనకి ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రిగా పాలన అనేది చేశారు. అలా రాష్ట్రపతి పాలన కూడా ఆ తర్వాత మనకి విధించబడింది. 1954 నవంబర్ 15 నుంచి 1955 మార్చి 28 వరకు కూడా మనకి మన ఆంధ్ర రాష్ట్రంలో మనకి రాష్ట్రపతి పాలన అనేది విధించారు. అయితే మనకి రెండవ ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా బెజవాడ గోపాలరెడ్డి గారు 1950 5 మార్చి 28 నుంచి 1956 నవంబర్ 1 వరకు మనకి ఆంధ్ర రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగా పనిచేశారండి. అయితే ఆ రోజుల్లో మనకి హైకోర్టు అనేది గుంటూరులో ఏర్పాటు చేశారు. అలానే మనకి రాజధాని మాత్రము కర్నూలులో మనకి ఏర్పాటు అనేది చేయటం అనేది జరిగిందండి. ఈ విధంగా మనకి ఆంధ్ర రాష్ట్రం, హాయ్ సార్, ఆంధ్ర రాష్ట్రం అనేది మనకి ఏర్పాటు అనేది కావటం జరిగింది. మనము ఈరోజు మాటల్లో చెప్పుకుంటున్నామే కానీ మనకి ఆ రోజుల్లో మనకి తమిళ ప్రభావం అనేది ఎంతో విపరీతంగా ఉండేదండి. తెలుగు వాళ్ళు కట్టు బానిసలుగా బతికారు కొన్ని రోజులు, మీకు మనకి తెలుసో తెలీదో. అలా బానిస తత్వం నుంచి మన భాషని, తెలుగు భాష ఏదైతే ఉందో ఆ తెలుగు భాషని బతికించుకోవాలనే ప్రధానమైన ఉద్దేశంతోనే మనకి ఆంధ్ర రాష్ట్రం అనేది ఏర్పాటు అనేది చేయటం అనేది జరిగింది. దీని వెనక ఉన్న చరిత్ర, ఉద్యమము, అలానే అమరజీవి పొట్టి శ్రీరాములు వారి త్యాగము ఎన్నటికీ మర్చిపోలేమండి. అలా మనం ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం అనేది 1953 అక్టోబరు 1న ఏర్పాటు అనేది చేసుకోవటం అనేది జరిగింది. కర్నూలు అనేది రాజధానిగా చేసుకొని మనము పరిపాలన అనేది స్టార్ట్ చేసామండి. ఈ విధంగా హైకోర్టు అనేది తొలి హైకోర్టు గుంటూరులో ఏర్పాటు చేసుకున్నాము. అలానే ఆ తర్వాత 1956 ప్రజల హాలీ కమిషన్ అనేది మనకి రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణలో హైదరాబాదులోనే తెలుగు మాట్లాడే ఎవరైతే ప్రాంతాలు ఉంటాయో వాటినన్నిటినీ కలిపి 1956 నవంబర్ 1న మనకి ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేది ఏర్పాటు చేయటం జరిగిందండి. దీని రాజధాని హైదరాబాదు. అలానే దేశంలో మొదటి భాషా ఆధారిత రాష్ట్రం కూడా మన ఆంధ్రప్రదేశేనండి. కానీ మనకి అనూహ్య పరిస్థితుల్లో జూన్ 2న మన ఆంధ్రప్రదేశ్ కూడా రెండుగా విడిపోయింది. ఒకటి ప్రత్యేక తెలంగాణ రూప ఉద్యమంలో తెలంగాణగా, అలానే ఇప్పుడుండే ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఉందో ఆంధ్రప్రదేశ్గా విడిపోవటం అనేది మనకి జరగటం అనేది జరిగిందండి. ఏదైనప్పటికీ కూడా మన ఆంధ్రప్రదేశ్తో పాటు ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటులో ఆనాటి ప్రజలు, ఆనాటి ఉద్యమకారులు, అలానే ఎంతోమంది ప్రాణత్యాగాలు, మనకి పొట్టి శ్రీరాములు వారి త్యాగం అనేది ఎన్నటికీ మర్చిపోలేమండి. ఈ October 1 అనేది ఆయన్ని చిరస్థాయిగా గుర్తుంచుకునే రోజుగా మనం భావించాలి. అలానే మనకి ఎంతో మనకి ఆంధ్ర రాష్ట్రానికి అలానే తెలుగు మాట్లాడే ప్రజలకు ఇది శిరస్మరణమైన దినమండి. అలానే మనకి ఈరోజు ముఖ్యమైన కొన్ని విషయాలు కనుక చూస్తే మనకి ప్రపంచ కాఫీ దినోత్సవం అనేది ప్రతి సంవత్సరం జరుపుకుంటామండి. కొంతమంది ఎన్ని రకాల మనకి సుగంధ ద్రవ్యాలు ఉన్నా దాంట్లో కొంతమంది అత్యధికంగా కొన్ని రకాల వాటిని ఇష్టపడిన కాఫీని ఇష్టపడే వాళ్ళు ఇప్పటికీ చాలామంది ఉన్నారండి. గ్రామీణ ప్రాంతాల్లో కాఫీ అనేది తాక్కోకుండా వాళ్ళ జీవనం అనేది సాగించరు. అలా ఇవాళ ప్రపంచ కాఫీ దినోత్సవం అనేది మనం జరుపుకుంటాము. కాఫీని ఒక ప్రత్యేక పానీయంగా, అలానే ఉత్పత్తిదారులు ఎవరైతే ఈ కాఫీని ఉత్పత్తి చేస్తారో వాళ్ళు, అలానే రైతులు, కూలీలు, కాఫీలో మనకి ఉత్పత్తి చేసే కూలీలు అనేక మంది ఉంటారండి. వాళ్ళందరి కృషిని కూడా గౌరవించేలా మనకి ఈ యొక్క ట్రేడ్ ఆర్గనైజేషన్, అలానే సస్టైనబుల్ ఫార్మింగ్, అలానే అవగాహన కల్పించడం కోసము ఇంటర్నేషనల్ కాఫీ ఆర్గనైజేషన్ 2015లో అధికారికంగా ఈ యొక్క వరల్డ్ కాఫీ డేని ప్రారంభించింది. దీనితో పాటు ఆనందము, అవగాహన కల్పించడంతో కృతజ్ఞతతో ఇవాళ మనము ప్రపంచ కాఫీ దినోత్సవం అనేది జరుపుకోవడం అనేది జరుగుతుందండి. అలానే మనకి ఇవాళ అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం కూడా అక్టోబర్ 1న మనం జరుపుకుంటామండి. ప్రపంచంలో మనకి ఎంతోమంది వృద్ధ జనాభా అనేది పెరిగిపోతుంది. ఈ విధంగా 1990 యుఎన్ జనరల్ అసెంబ్లీ అనేది మనకి హక్కులు, ఆరోగ్యము, గౌరవం గురించి ఎవరైతే మనకి వయోవృద్ధులు, అంతర్జాతీయ వృద్ధులు ఉంటారో వాళ్ళందరినీ గౌరవించేలా వాళ్ళకి ఏదైతే అనుభవం ఉంటుందో అలానే వాళ్ళ జ్ఞానం అనేది, అలానే వాళ్ళ సేవలను గుర్తించడం గురించి అనేక అంశాల్లో మనకి ఆరోగ్య సదుపాయాలు, సామాజిక రక్షణ అనేది కల్పించడం కోసము మనకి ఈ యొక్క అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం అనేది జరుపుకోవటం అనేది జరుగుతుందండి. దీనిలో భాగంగా మనము ఇవాళ ఓల్డ్ పర్సన్లకి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా ఒక అంతర్జాతీయ థీమ్ అనేది మనం పెట్టుకోవటం అనేది జరుగుతుంది. ఇవాళ అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవంలో ఈ 2025వ సంవత్సరానికి సంబంధించి మనము older person driving local and global action, our ఏదైతే aspirations, our well being and our rights అనే థీమ్తో ఈరోజు మనము అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం అనేది అత్యంత ఘనంగా జరుపుకోవటం అనేది జరుగుతుందండి. మీకు తెలుసు, మీ యొక్క అమ్మమ్మలు అలానే మీ తాతయ్యలు అలానే ఎంతోమంది ఉంటారండి. వాళ్ళందరినీ ఇవాళ ఒక్కరోజన్నా గౌరవించండి. ఎందుకంటే అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం సందర్భంగా వాళ్ళకి కావాల్సినవి మీరు కొనిపెట్టేటట్టు ఈ ఒక్కరోజు చేయండి కనీసం. ఎందుకంటే వాళ్ళ అనుభవము కానీ వాళ్ళ సేవలు కానీ మనకున్నన్ని రోజులు మనకి గుర్తుకు రావు. కానీ వాళ్ళు ఎప్పుడైతే మన నుంచి వెళ్ళిపోతారో అప్పుడే వాళ్ళకి వాళ్ళ సేవలు అనేది మనకి గుర్తుకొస్తాయి. అలా ఇవాళ వాళ్ళకి ఏవైతే ఆరోగ్య సదుపాయాలు, సామాజిక రక్షణ గురించి వాళ్ళకి సరైన అవగాహన కల్పించడం కోసమే అంతర్జాతీయ వృద్ధుల దినోత్సవం అనేది మనం జరపటం అనేది జరుగుతుందండి. అలానే మనము ఇవాళ నైజీరియాకి, అలానే పౌలు, అలానే తువాలు, సైప్రస్ అనే దేశాలకి స్వతంత్ర దినోత్సవాలండి. ఈ మూడు దేశాలకి సంబంధించి ఎవరైతే నాలుగు ఉన్నారో ఈ నాలుగు దేశాలకు సంబంధించి ప్రజలు వాళ్ళ యొక్క స్వతంత్ర దినోత్సవాలు అనేది జరుపుకుంటున్నారు. అయితే మనకి నైజీరియా అనేది ఆఫ్రికాలో అత్యంత ప్రధానమైన భాగస్వామి అండి ఇండియాకి. మన ప్రధాని నరేంద్ర మోడీ గారు.
నైజీరియా అనేది వెళ్ళటం అనేది జరిగింది. నైజీరియాలో మనకి అత్యంత గౌరవం అనేది ఇచ్చారు. అలానే తువాలు ఈ ప్రపంచంలో మొట్టమొదటిగా మునిగిపోయే దేశము తువాలు అండి. ఈ తువాలు అనే దేశము కనుమరుగవటానికి కొన్ని రోజుల్లో మనకి కనుమరుగు అనేది కాబోతుంది తువాలు అనే దేశము. ఎందుకంటే మనకి గ్లోబల్ వార్మింగ్, ప్రధానంగా ఈ యొక్క గ్లోబల్ వార్మింగ్ కారణంగా తువాలు అనే దేశమే మనకి కనుమరుగు అయ్యే అవకాశం అనేది మనకి ప్రధానంగా కనిపిస్తుందండి. అలానే మనకి సైప్రస్ అనే దేశము అత్యంత భాగస్వామ్య దేశము. ఎందుకంటే మనకి ఈ యొక్క టర్కీతో మనకి వైరుధ్యం కారణంగా సైప్రస్ అనేది మనకి అత్యంత భాగస్వామ్య దేశంగా మనము పరిగణిస్తున్నామండి. ఈ యొక్క సైప్రస్ యొక్క ఇండిపెండెన్స్ డే కూడా మనకి అక్టోబర్ 1న మనం జరుపుకోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా మనకి సంబంధించి ఆఫ్రికాలో అత్యంత భాగస్వామ్య దేశమైన నైజీరియా, అలానే యుఎన్ ట్రస్ట్ టెరిటరీ పావులు, అలానే తువాలు అనే కనుమరుగయ్యే దేశము, అలానే సైప్రస్, ఈ యొక్క దేశాల యొక్క ప్రధానమైన ఇండిపెండెన్స్ డే కూడా మనము అక్టోబర్ 1నే మనం జరుపుకోవడం అనేది ఈ యొక్క జరుపుకోవటం అనేది జరుగుతుందండి. ఇది వాళ్ళ గొప్పతనము. అంతేకాకుండా ఆంధ్ర రాష్ట్రము ఏర్పాటు కూడా అక్టోబర్ 1నే జరిగిందండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.